విష్ణు రూపాయ నమశివాయ. పద్మపురాణంలో అనంత పద్మనాభ వ్రతం అనే ఒక అద్భుతమైన వ్రతం ఉంది. కోరికలు తీర్చే కామ్య వ్రతాలు ఉంటాయి కదా, అందులో ఈ వ్రతం ఉత్తమోత్తమమైనది అని శాస్త్రంలో చెప్పారు. చాలామంది సాంప్రదాయం తెలుసున్న వాళ్ళు భాద్రపద శుద్ధ చతుర్దశి రోజు, అంటే సంవత్సరానికి ఒకసారి ఈ వ్రతం చేసుకుంటూ ఉంటారు. ఈరోజు వీడియోలో అసలు ఆ వ్రతం ఏమిటి, అది ఎలా చేయాలి అనేది చెప్తా. ఆ వ్రతం చేసిన తరువాత జీవితాలు సర్వతోముఖాభివృద్ధి చెందడమే తప్ప కింద పడిపోవడం లేదు అని మీరు పెద్దవాళ్ళు కొంతమందిని అడిగితే చెప్తారు. అసలు అంత అద్భుతమైన వ్రతం అది. అందుకే మీ అందరికీ చెప్పాలనిపించింది. దీని ద్వారా డబ్బులు పోగొట్టుకోకుండా మీలో ఒక వంద మందికైనా కష్టాలు తీరే అనుకోండి, నా జన్మ ధన్యమైపోయినట్టే. ఇంతకీ ఏమిటండి అనంత పద్మనాభ వ్రతం అంటే, మనకి పాండవుల కథ తెలుసు కదా, వాళ్ళంత కష్టపడిన వాళ్ళు నాకు తెలిసి ఎవరూ ఉండరు చరిత్రలో. అంతటి పరాక్రమవంతులు ఎంత కష్టపడ్డారో. వాళ్ళ కష్టాలకి పరాకాష్ట ఏమిటి అంటే, ఒకసారి అరణ్య